Please subscribe to our YouTube channel. Like and share this video.
నా జన్మయే అవధానము, నా పుట్టుకే అవధానము. యోగప్రాయ మహావధాన కవితా జ్యోతిర్మయ ప్రక్రియం పూగీ మంగళ వాంగ్మయ ప్రచురమై పుణ్యార్థ సంవాహమై శ్రీ గోలోక గచిన్మయ ప్రచురమై శ్రీకాంత సాహిత్య సంధ్యా గీర్వాణ హిరణ్మయం కొలిచదన్ ధన్యత్వ సంసిద్ధికై. అవధానంలో చెప్పా ఈ పద్యం. మీరు అవధానం ఎందుకు చేస్తున్నారండి అన్నారు. ఎందుకు చేస్తున్నాను అంటే ఏం చెప్పాలి? యోగప్రాయ మహావధాన కవితా జ్యోతిర్మయ ప్రక్రియం. ఇది యోగం, ఈ అవధానం అనేది. నేను అందరిలాగా అవధానం అంటే ఏదో కవిత్వము విన్యాసము చేస్తున్నామని నేను అనుకోను. ఇది యోగము, ధారణ. అష్టాంగ యోగములలో ధారణ ఒక ఉత్తమ స్థితికి చెందిన లక్షణం, దశ. యోగప్రాయ మహావధాన కవితా జ్యోతిర్మయ ప్రక్రియం పూగీ మంగళ వాంగ్మయ ప్రసరమై పుణ్యార్థ సంవాహమై శ్రీ గోలోక గచిన్మయ ప్రసరమై శ్రీకాంత సాహిత్య సంధ్యా గీర్వాణ హిరణ్మయం కొల్చదన్ ధన్యత్వ సంసిద్ధికై. అమ్మవారి యొక్క ఉపాసన అది, అదొక మార్గం. ఏమండి కవిత్వం అంటే అంత గొప్పగా ఏదో అట్లా కూర్చొని ఇట్లా కూర్చొని అంటే అట్లా రాసేది కాదు కవిత్వం. మడిగట్టుకుని రాయాలా అంటే మడిగట్టుకుని రాయాలి కవిత్వం, దానికి ఏమీ అభిప్రాయ భేదం లేదు అందులో. ఇంకొకటి రాస్తే కవిత్వం కాదు అది. సత్యాన్ని రమ్యంగా ఆవిష్కరిస్తే అది పోయట్రీ, లేకుంటే కాలగర్భంలో పోయేట్రీ అని చెప్తాను నేను. సత్యాన్ని రమ్యంగా ఆవిష్కరిస్తే అది పోయట్రీ, లేకుంటే కాలగర్భంలో పోయేట్రీ, అది కొట్టుకుపోతుంది, ఆగదు. ఆధునిక కవిత్వం మీద నాకు చాలా ఇష్టం, గొప్ప మాట ఎవరైనా చెబితే. కానీ భావము ఉండదు, భాష ఉండదు, ఏ బలము లేకుండా చెప్తుంటాడు. నిన్ను నేను చూస్తున్నాను, నిన్ను నేను చూస్తున్నాను. దానికి రెండు సార్లు ఎందుకంటే చదవడం ఏమన్నా పూనకమా? ఒక్కసారి చాలు కదా. నిన్ను నేను చూస్తున్నాను, ఇందులో ఏమన్నా అర్థం కానిది ఉందా? రెండు సార్లు ఎందుకు చదవడం? అట్లా ఊగి ఊగి రెండు రెండు సార్లు చదవడం ఆధునిక కవిత్వాన్ని అలవాటు చేశారు అట్లా. అందుకని అది భీ విభీషికలాగా అయిపోయింది, భయహేతు అయిపోయింది కవిత్వం అంటే. ఎవరైనా పిలిస్తే కవిత్వం చదువుతావా అని ముందు ఆయన భయపడుతున్నారు అన్నాడు. కవిత్వం అంటే వాడి భయహేతు అయిపోయింది. కారణం ఇలాగే తయారు చేశారు, దాన్ని స్వస్వరూపం పోగొట్టారు. కాబట్టి అది కాదు కవిత్వం. నువ్వు కవిత్వం అనుకోవద్దు, ఎదుటివాడు అనుకోవాలి దాన్ని కవిత్వం అని. నువ్వే భ్రమించవద్దు కవిత్వం అని.
అప్రస్తుత ప్రసంగంలో అడుగుతుంటారు, గురువు గారు రవీంద్ర భారతికి ఇన్ని ద్వారాలు ఎందుకు పెట్టారని. అంటే నాయన కవిత్వం అనుకుని ఎవడైనా చదివితే తప్పించుకుపోవడానికి. నిజంగా కవిత్వం అయితే ఆకర్షణ రావడానికి కూడా అన్ని ద్వారాలు అవే ద్వారాలు, దీనికి దానికి కూడా ఒక ఒకసారి పోవడానికి ఒకసారి రావడానికి రెండు అవే. కాబట్టి అవధానం మొత్తము ప్రపంచ భాషలలోనే ఏ భాషలో లేనటువంటి ఒక అద్భుతమైనటువంటి ఒక ఉదాత్తమైన కళ అవధానం. ఇది ఆంధ్రులకు వరం. పద్యము ఏ భాషలోనూ లేదు ఇంత రమ్యమైన పద్యము. మన భాషకు మాత్రమే ఒక పెట్టని సొమ్ము అవధానం.
Please subscribe to our YouTube channel. Like and share this video.